అదేవిధంగా భారతదేశంలో మన పార్టీ అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ జన్మించినారు. ఇది కాకతాళీయంగా జరిగినా కూడా రెండు చాలా ప్రాముఖ్యతమైనటువంటి దినాలు. వీరు ఇవాళ లెనిన్ మహాశయుని జయంతిని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటే, మన దేశంలో మన పార్టీ శ్రేణులందరూ కూడా ఇవాళ మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కామ్రేడ్ లెనిన్ అనేటువంటి నామస్మరణ ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఆయన సొంత పేరు వ్లాదిమిర్ ఇలియచ్ లెనిన్ అనేటువంటిది ఆయన కలం పేరు. సింబార్క్ పట్టణంలో ఆయన పుట్టిండు. ఆ సింబార్క్ పట్టణం దగ్గరనే ఒక మహానది ఉంది. ఆ నది పేరు లీనా నది. ఆయన ఆ లీనా నది పేరే లెనిన్గా మార్చుకున్నాడు. ఆ తర్వాత రచనలన్నీ రహస్య జీవితంలో కూడా ఆయన టెక్ నేమ్ అంతా కూడా విఐ లెనిన్ పేరు మీదనే జరిగింది. అంటే ప్రపంచంలో ఇవాళ ఎవరు గుర్తుపెట్టుకున్నా కూడా లెనిన్ అనేటువంటి పేరే గుర్తుపెట్టుకుంటారు తప్ప ఇలియచ్, వ్లాదిమిర్ ఇలియచ్ అనేటువంటి పేరు ఎవరికి నాలుక తిరగది, ఎవరికి గుర్తులేదు. అందుకని మనం కూడా లెనిన్ అనే వాడుతున్నాం. 1870 ఏప్రిల్ 22న సింబార్క్ పట్టణంలో కామ్రేడ్ లెనిన్ జన్మించారు. ఆయన 1924 జనవరి 30న చనిపోయాడు. ఆయన జీవితకాలం అంతా 54 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలే లెనిన్. లెనిన్ జీవితంలో ఆయన 20 ఏళ్ల ప్రాయంలో విప్లవోద్యమంలో అడుగుపెడితే ఆయన బ్రతికిన 54 ఏళ్లలో ఆయన మొత్తం సృష్టించినటువంటి రష్యా జార్ చక్రవర్తిని కూలదోసి సోషలిస్టు విప్లవాన్ని విజయవంతం చేసి ప్రపంచానికి ఒక మార్గం చూపించినటువంటి లెనిన్ మొత్తంగా ఆయన పని విధానం అంతా కూడా 34 సంవత్సరాలకు మించలేదు.
అంటే మార్క్స్ జీవించి చనిపోయినటువంటి కాలం 65 ఏళ్ళు, ఎంగెల్స్ చనిపోయినటువంటి దాకా లెక్కేసుకుంటే 75 ఏళ్ళు, స్టాలిన్ 75 ఏళ్ళు, మావో, కామ్రేడ్ మావో సేటుంగ్ 80.
అవే అభ్యుదయ భావాలు కామ్రేడు లెనిన్ కూడా అబ్బడం జరిగింది. అక్కడి నుండి ఆయన చిన్నతనంలోనే కామ్రేడ్ లెనిన్ అనేక చుట్టూ ఉన్న పరిశ్రమల్లోకి వెళ్ళి కార్మిక వర్గాన్ని కలిసి వారి యొక్క సమస్యల్ని తెలుసుకోవడం, గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకోవడం, ఇట్లా వాటిపైన అధ్యయనం చేసి అక్కడ మరి వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించినటువంటి ఒక దశ కామ్రేడ్ లెనిన్కు ఉంది. అదేవిధంగా రష్యాలో విప్లవాన్ని తీసుకురావడానికి ఒక మార్గాన్ని ఎంచుకొని ఆ లక్ష్యంతో ముందుకెళ్ళినటువంటి కామ్రేడ్ లెనిన్, అదే స్ఫూర్తితోటి ఈ దేశంలో మనం ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు ఉన్నాయో, ఇవాళ దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక సంఘాలన్నీ ఒకటై ఇవాళ మే నెలలో 20 తారీఖు నాడు సమ్మెకు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఆ సమ్మె ఈ యొక్క పోరాట స్ఫూర్తితోటి సమ్మెను మనం విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. కాబట్టి అదే విధంగా మనకు మేడే కార్యక్రమం కూడా వచ్చింది. ఈ మేడే ఫస్ట్ నాడు కూడా మనం అన్ని ప్రాంతాల్లో, అన్ని సెంటర్లలో మేడే జెండాలను ఎగరవేసుకొని మేడే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. అట్లా మన కమ్యూనిస్ట్ పార్టీలు ఏదైతే 69లో సిపిఎం నుంచి విడిపోయినామో అప్పటి నుంచి సిపిఎంఎల్ పార్టీగా ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అండగా నిలబడి ఆదివాసుల హక్కుల కోసం పోరాటాలు చేసి మరి లక్షలాది ఎకరాల భూములు వచ్చినటువంటి కమ్యూనిస్టుల నాయకత్వంలో మరి అనేక ఉద్యమాలు నిర్వహించి భూములు వచ్చి మరి ఆ పేదలను ఆదుకున్నటువంటి పరిస్థితి మన సిపిఎంఎల్ పార్టీకి ఉంది. అట్లా ఆ యొక్క పోరాట స్ఫూర్తి, ఆ అమరులు అందించినటువంటి జెండాను మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఇవాళ ప్రతి ఒక్కరం కూడా మరి ఈ పోరాటాలలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఆ అమరులు అందించినటువంటి ఆ పోరాట స్ఫూర్తిని అందుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటది. అప్పుడే ఈ ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వాలు ఇవాళ మతోన్మాదం పేరుతోటి, రాముడి పేరుతోటి, దేవుడి పేరుతోటి ప్రజల్ని గందరగోళ పరిచే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ రాముడి తలవాలు ఇంటింటికి పంచే ఒక కార్యక్రమాన్ని చేసుకొని అది ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నటువంటి ఒక మతోన్మాద పార్టీ బీజేపీ ఇవాళ ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇవాళ రాముని తలవాలు ఇంటింటికి పంచినంత మాత్రాన ఓట్లు పడతాయని కలలు కంటున్నటువంటి బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ మన కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఏదైతే ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక